ఏం సమస్యలు ఎదురవుతున్నాయి ఈ స్కూల్లో మీకు?
మాకు చుట్టుపక్కల నుంచి ఏమైతుందంటే అరాచక ఇవన్నీ బాగా వస్తున్నాయి. తాగుడు తాగేసి మందు బాటిల్స్ వేయడము, తర్వాత యూరినల్స్, టాయ్ లెట్రిన్స్ చేయడము అవన్నీ చేస్తున్నారు.
హ్మ్. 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 ఓకే.
దానివల్ల పిల్లలు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే వెహికల్స్ కూడా తీసుకొచ్చి పిల్లల దగ్గరే, పిల్లలు స్కూల్ ముందే అవి కూడా పెడుతున్నారనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పార్కింగ్ కూడా ఇక్కడ చేసేప్పటికి మాకు చాలా ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
చాలాసార్లు కంప్లైంట్ చేసినా, పోలీసులు కంప్లైంట్ చేసినా వాళ్ళు వచ్చినప్పుడు తీస్తున్నారు, మళ్ళీ మొదలు.
హ్మ్. ఓకే. ఓకే.
అందులో ఒకరోజు హాలిడే వచ్చింది అంటే మాత్రం హారిబుల్ కండిషన్ లాగా ఉంటుంది స్కూలు.
హ్మ్. హ్మ్.
మొత్తం లోపలికి వచ్చేసి లెట్రిన్లు, టాయిలెట్ చేయడము, తర్వాత అవి ఇంత గలీజ్గా చేయడము, మందు బాటిల్స్ అంటే సిగరెట్స్ అన్నీ మిగతా అన్నీ అలాంటివన్నీ చేస్తున్నారండి మా దగ్గర.
హ్మ్. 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 ఓకే. ఆ! ఓకే. ఇప్పుడు డే టైమ్ గూడా అట్లా మీరు స్కూల్ జరుగుతున్నప్పుడు గూడా మ
స్కూల్ జరుగుతున్నప్పుడు కాదు, స్కూల్కి హాలిడే ఏదో ఒక రోజు ఏదైనా హాలిడే వచ్చిందంటే మర్నాడు వచ్చేప్పటికి ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుందండి.
హాలిడే అప్పుడు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత ఏమన్నా ఫంక్షన్స్, చుట్టుపక్కల ఏమన్నా ఫంక్షన్స్ అయితే ఈ జాతరలు, బోనాలు అలాంటివి అయితే కనుక ఈ ఏమంటారంటే కోడిళ్ళు కొయ్యడము అలాంటివన్నీ ఉంటాయి కదా, ఆ బ్లడ్ మార్కులు అవన్నీ కూడా ఇక్కడికే వస్తున్నాయి, స్కూల్లోకి వచ్చేస్తున్నాయి.
హ్మ్. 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 అవును. హ్మ్. స్కూల్‌లో వస్తున్నాయి. ఓకే.
మళ్ళీ క్లీన్ మాకైతే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అయితే మాత్రం అస్సలు క్లీన్ చెయ్యరు.
చేయట్లేదు. ఆ!
మా ఆయమ్మ చేత మేము చేయించుకోవడం అవుతుంది.
ఓకే.
మాకు కూడా వాళ్ళు కూడా ఆయమ్మ కూడా త్రీ ఫోర్ మంత్స్ నుంచే మాకు ఇచ్చారు శానిటరీ
హ్మ్. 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 హ్మ్.
స్కావెంజర్ని.
అదే. అదే.
అంతకుముందు అయితే గత నాలుగేళ్ల నుంచి నా సొంత డబ్బులతోటి నేనే ఇచ్చి పదిహేను వందల రూపాయలు ఇచ్చేదాన్ని నెలకి, నేనే పెట్టుకున్నాను అనమాట.
హ్మ్. ఆ! ఓకే. ఆ! ఆ!
ఫోర్ ఇయర్స్ మొత్తం నేనే డబ్బులు పెట్టుకున్నాను, అలా ఉంది.
ఓకే. ఓకే.
తర్వాత అంగన్వాడీ ఉంది ఇక్కడ, కానీ అంగన్వాడీలో ఇక్కడ టీచర్కి టూ ఇయర్స్ అయింది ప్రమోషన్ వచ్చి వెళ్ళిపోయింది ఆమె సూపర్వైజర్గా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ టీచర్ లేదు, ఆయమ్మ ఒక్కతే ఉంది.
ఓకే. ఆ!
ఆయమ్మ అంటే మాకు సంబంధం లేదు, వాళ్ళ వేరే డిపార్ట్మెంట్, కానీ మా ప్రిమిసెస్లో మా రూము, ఇది మా రూమే, మేము ఇచ్చాము వాళ్ళకి.
అదేలెండి. ఆ! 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 హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్.
అయితే మాకు ఏఏపీసీ వాళ్ళు వర్క్ చేయించినప్పుడు నేను వాళ్ళకు కూడా లోపల కూడా మా ఫ్యాన్స్ కానీ లైట్స్ అన్నీ పెట్టించి ఇచ్చాను.
హ్మ్. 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 ఓకే.
కాకపోతే వాళ్ళు ఏంటంటే వచ్చి వాళ్ళ ఆయమ్మలు ఉంటూ, ఆయమ్మ ఒక్కతే ఉంటుంది, చదువుకున్నాము కాదు, చదువుకున్నాము కాదు కాబట్టి పిల్లలకి చెప్పలేకపోతుంది, పిల్లలకి చెప్పలేదు కాబట్టి పిల్లలు కూడా రావట్లేదు.
హ్మ్. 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 రావట్లేదు.
ఇప్పుడైతే చాలా తక్కువ మంది పిల్లలే ఉన్నారు.
స్కూల్‌లో ఎంతున్నారు మేడం స్ట్రెంత్?
స్కూల్లో సెవెంటీ వన్ ఉన్నారు, ఇక్కడ మాత్రం ఫైవ్ సిక్స్ వస్తారు అంతే.
సెవెంటీ వన్.
అది కూడా కాకపోతే కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎవరైనా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ ఎఫెక్ట్ నా మీద పడుతుంది అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. మరి సెవెంటీ వన్ పి పిల్లలకి అహా!
ఆహా, అలా కాదు, అలా అంటే ఇప్పుడు ఎవరైనా విజిటింగ్ అవుటర్స్ ఎవరైనా విజిటింగ్కి వస్తే కనుక ఇక్కడ చూస్తారు, కింద చూస్తారు ఫస్ట్.
అలా కాదు. పిల్లలకి మధ్యాహ్నం ఫుడ్ అంతా కరెక్ట్‌గా వస్తుందా? హ్మ్. హ్మ్.
కింద చూసేసి ఇక్కడ టీచర్ లేకపోయేప్పటికీ స్కూల్లో మేడమే లేదు అనేది, అంటే ఎప్పుడు వెళ్ళినా కానీ మేడం ఉండట్లేదు.
అవునవునవును. ఆ! మొత్తం క్లోజ్. ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నేనైతే అసలు లీవ్ కూడా పెట్టుకోను అసలు, నేను సిఎల్స్ కూడా పెట్టాను ఎక్కువ అసలు.
ఓకే. ఓకే. ఆహా! ఓకే.
మేము కరెక్ట్గా ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వస్తాము, మాకు Three forty five
హ్మ్. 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 okay. మరి పిల్లలకి మధ్యాహ్నం లంచ్ కరెక్ట్‌గానే వస్తుందా మేడం?
మంచి. నేను ఇక్కడే వండిపిస్తాను, నేను ఇక్కడే వండిపిస్తాము వాళ్ళకి.
ఇక్కడే వండిపిస్తున్నారా? ఓకే.
లే వాళ్ళకి వస్తే కానీ మాకు ఇక్కడే వండిపిస్తాము.
హ్మ్. హుహు.
మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ మా దగ్గరే చేస్తుంది ఆమె ఆమె కుక్.
ఓకే. బిల్స్ మరి అవి కరెక్టే వస్తున్నాయా?
బిల్స్ వాళ్ళకి ఈ సంవత్సరం మాత్రం పర్ పర్ఫెక్ట్ వస్తున్నాయి, పర్ఫెక్ట్ వస్తున్నాయి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఈ శానిటరీ వాళ్ళు కూడా ఆగస్ట్ నుంచి ఇచ్చారు, జూన్ జూలై మాత్రం నేనే పే చేశాను, వాళ్ళకు కూడా నేనే పే చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే ఇంకో ప్రాబ్లం ఏమవుతుందంటే ఈ అంగన్వాడీ వాళ్ళు మేము కలిసి టాయిలెట్స్ అవే వాడుకోవాలి, అంగన్వాడీ పిల్లలకి మాకు.
హ్మ్. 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 అవును.
So they are not paying to me, అంటే మొత్తం డబ్బులన్నీ.
Okay. Okay. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఏం చెప్పారంటే మాకు ఒక ఎన్ని సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఇంకా బిఫోరే, వీళ్ళకి ఏం చెప్పారంటే అంగన్వాడీ వాళ్ళని మీ ప్రిమిసెస్లో కనుక పెట్టుకుంటే మీకు ఫీడింగ్ వస్తుంది, అంటే వాళ్ళు బయటికి పోవద్దు, ఇక్కడ చదివిన పిల్లలు త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఇక్కడ చదివాక ఫైవ్ ఇయర్స్కి అక్కడ వాళ్ళకి ఇవ్వాలి అడ్మిషను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 అవునవును. హ్మ్.
ఆ టీచర్ తీసుకొచ్చి మా స్కూల్లో అడ్మిషన్ ఇప్పించారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అసలు నేను ఇక్కడికి వచ్చాక, నేను ఇక్కడికి వచ్చి టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చాను, సిక్స్ ఇయర్స్ అయింది, సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది.
ఓకే. హ్మ్. హ్మ్.
రేపు ఆగస్టులో రిటైర్మెంట్ కూడా అయిపోతున్నా కానీ ఒక్క ఫీడింగ్ లేదు నాకైతే.
ఓకే. ఓకే. హ్మ్.
ఇక్కడి నుంచి పిల్లలు రారు, ఎందుకంటే వాళ్ళు త్రీ ఇయర్స్ దాకా కాగానే ప్రైవేట్ స్కూల్లో వేసేస్తున్నారు.
ఓకే.
మా గవర్నమెంట్ మమ్మల్ని ఏమడుగుతుంది, మీరు స్ట్రెంగ్త్ స్ట్రెంగ్తన్ చేయండి అని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
How we can do కదా.
హ్మ్. అదే. హ్మ్.
ఏ విలేజెస్ కూడా ఎలా ఉన్నారంటే ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎదురుకుండా బోల్డ్ స్కూల్స్ గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది.
హ్మ్. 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 అవును.
గవర్నమెంట్ తప్పన్నాను నేను చెప్తున్నా, పర్మిషన్ ఇస్తుంది.
హ్మ్. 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 అదే. హ్మ్.
పర్మిషన్ ఇచ్చేప్పటికి ఎంతవరైనా ఇవాళ మమ్మీ డాడీ కల్చర్ బాగా ఎక్కువైపోయింది అందరికీ.
అవునవును.
మాకు కూడా ఇంగ్లీష్ మీడియం ఉంది, వాళ్ళకన్నా వెల్ క్వాలిఫైడ్ ఉంటాము.
అవును. హ్మ్. హ్మ్.
ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కన్నా we are well qualified, M A M Eds దాకా ఉన్నారు మా దగ్గర.
హ్మ్. అవునవును. అవును. హ్మ్. హ్మ్.
ఉన్నా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ మమ్మీ డాడీ కల్చర్కి అలవాటు పడిపోయేసి అక్కడ పంపించేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ పంపించేసి అక్కడ కూడా పోన్లే ఎక్కడైనా సాటిస్ఫై చేస్తున్నారంటే ఓ రెండు మూడు నెలలు ఫీజులు కడతారు, ఆ తర్వాత వాళ్ళతోని కాదు, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చేప్పటికీ మళ్ళీ ఇక్కడికే చేర్పిస్తున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నా అది రాదు, నా ఇది రాదు, మొత్తానికి నాశనం అయిపోతున్నారు అనమాట వాళ్ళు పిల్లలు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
నా ఉద్దేశ ప్రకారం నన్ను అడిగితే కనుక నాకు, నేను నిన్ననే I completed forty one years of my service as a teacher.
హ్మ్. Okay. Nice madam. హ్మ్. హ్మ్. హ్మ్.
So నా ఉద్దేశ ప్రకారం నన్ను అడిగితే కనుక పేరెంట్సే పిల్లల్ని నాశనం చేస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ పిల్లల్ని నాశనం చేస్తున్నారు.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
మేము స్కూల్కి అయితే మాకేం పెద్ద ప్రా ఇవేం లేదు, బాగానే గవర్నమెంట్ పర్వాలేదు, కొంచెం అదివరకు కన్నా కొంచెం బెటర్ మాకు కల్పిస్తుంది.
హ్మ్. హ్మ్. అదే. ఓకే. ఓకే. హ్మ్.
కల్పించపోయినా మిగతా వాళ్ళ సంగతి నాకు ఎట్లాగున్నా నేను వచ్చాక కొన్ని కొన్ని అవసరాలకి నా పర్సనల్ మనీ కూడా నేను పెట్టుకుంటున్నాను.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ పెట్టినప్పుడు మాత్రం వచ్చి విలేజెస్ వీళ్ళు వాళ్ళు వాళ్ళందరూ వచ్చి మేడం మీరు ఎందుకు పెట్టుకున్నారు, నేను చేస్తాము, మేము కలర్స్ వేపిస్తాము, మేము మా పిల్లలకి చాక్లెట్ కూడా ఇయ్యరు ఎవరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి వస్తే చాక్లెట్ కూడా ఇయ్యరు, అవి కూడా మేము తెచ్చుకోవాల్సిందే.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
సో అట్లా ఉంది.
అదే. అదే.
నా ఉద్దేశ ప్రకారం ఏంటంటే కొంచెం మన పిల్లల్ని మనం చేర్పించుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా, తను గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంది.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ స్కూల్ చదవ ఇదేం కాదు కదా, మన గవర్నమెంట్ పిల్లల్ని ఇంప్రూవ్ చేయాలన్నప్పుడు మా వాళ్ళ పేరెంట్స్ కూడా అవేర్నెస్ తీసుకురావాలి.
అవును. అవును. హ్మ్.
వాళ్ళు ఏమంటారు, ఒక్కొక్కసారి వచ్చి ఏమంటారంటే rice, government is supplying rice అంతే కదా.
హ్మ్. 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 అవును.
రైస్ వాళ్ళ దగ్గర, వీళ్ళకైతే ఎగ్స్ అన్నీ కూడా వాళ్ళే ఇస్తారు, కానీ మాకు మాత్రం only rice they will supply, మిగతావి మేము బిల్ చేస్తాము, ఆ బిల్ ప్రకారం వాళ్ళు ఇస్తారు అనమాట, మెనూ ప్రకారం.
హ్మ్. హ్మ్. okay. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ బి ఆ బియ్యం అనేవి కూపన్ అదే తెలుసు కదా మనకి గోడౌన్స్, అవి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వస్తాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
మన టీవీలో ఏం చెప్తున్నారు, న్యూస్ ఛానల్స్ ఏం గవర్నమెంట్ సన్న బియ్యం ఇస్తుంది, పౌష్టికాహారం ఇస్తుంది పిల్లలకి ఇది చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఒకసారి బియ్యం బాగో తెలుసు మనకి ఎలా ఉంటాయని, మన రేషన్ షాప్లో తీసుకుంటున్నాం, ఎలా ఉంటున్నాయని తెలుసు.
హ్మ్. అవునవును. అంతేగా. హ్మ్.
ఆ బియ్యం వచ్చేటప్పటికి ఇంత దొడ్డు బియ్యం మీరు ఎందుకు పెడుతున్నారు, మేము ఇయ్యలేదు కదా బియ్యం, మీరే ఇచ్చారు కదా, వాళ్ళే సప్లై చేస్తున్నారు కదా.
హ్మ్. అంతే. అవునవును. హ్మ్.
తర్వాత నేను ప్రెస్ ద్వారా చెప్దాం అనుకుంటున్నానంటే, ఇప్పుడు ఐదు రూపాయలు ఇస్తున్నారండి ఎగ్గుకి వాళ్ళకి, బయట సెవెన్ రూపీస్ సిక్స్ థర్టీ ఫిఫ్టీనో ఎంతో ఉందట, నాకైతే తెలియదు.
హ్మ్. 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 అవునవును. అవును. హ్మ్. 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 హ్మ్.
అయితే వాళ్ళకి ఐదు రూపాయలు ఇస్తే వాళ్ళకి పడదు కదా.
అవును. హ్మ్.
సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీక్లీ థ్రైస్ పెట్టాలి.
ఓకే.
థ్రైస్ పెట్టినప్పుడు మేము కూడా ఇన్సిస్ట్ చేయలేకపోతున్నాం, వాళ్ళని ఖచ్చితంగా ఇన్సిస్ట్ చేయలేకపోతున్నాం కదా, పెట్టండి అమ్మా అని.
ఆ! హ్మ్. అవునవును. హ్మ్. అంతేగా. హ్మ్.
బిల్ అయ్యాక నెక్స్ట్ తర్వాత వస్తుంది, ఫిఫ్టీన్ డేస్ తర్వాత వస్తుంది.
హ్మ్. హ్మ్.
మేము ఫస్ట్కి బిల్ సబ్మిట్ చేస్తే, అంటే సపోజ్ ఫిబ్రవరి నెల బిల్లు అనుకోండి, ఫిబ్రవరి నెల బిల్లు నేను ఎప్పుడు ఇస్తాను, మార్చి ఫస్ట్కి ఇస్తాను.
హ్మ్. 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 ఓకే.
మార్చి ఫస్ట్కి ఇస్తే వాళ్ళకి మార్చి ఫిఫ్టీన్త్ ట్వంటీ ఎయిత్ వరకు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకు కూడా తీసుకొచ్చి పెట్టాలంటే వాళ్ళు ఏదో నమ్ముకొని వండుకుంటున్నారు కదా ఇక్కడ.
అంతేగా. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా నేను ఏమంటున్నా అంటే మీరు ఎగ్ కంపల్సరీ పెట్టాలి, గవర్నమెంట్ పెట్టాలి.
హ్మ్.
జావా జావా పెడుతున్నాం ఇప్పుడు, రాగి జావా ఇస్తున్నాం, వాళ్ళు ఇస్తున్నారు, మేము ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఎగ్స్ కూడా గవర్నమెంటే డైరెక్ట్గా స్కూల్కి సప్లై చేసేసి రైస్ రైస్ ఎట్లా కౌంట్ చేస్తున్నాం, count we are giving count to them, accountability ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలాగే ఇవి కూడా ఇస్తే బాగుంటుందేమో అని నా ఉద్దేశం.
Okay. Okay. Thank you madam.
అదండి.
Thank you.